ఈరోజు డీప్ డైవ్కు స్వాగతం. మన ముందున్నది ఆ, బైబిల్లోని మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం. ఇది యేసు పరిచర్యలో ఒక చాలా చాలా కీలకమైన ఘట్టమని చెప్పొచ్చు.
అవును, ఇక్కడ కొన్ని ముఖ్యమైన విషయాలున్నాయి. అంటే బాప్తిస్మమిచ్చు యోహాను ప్రశ్నలు, యేసు తన గుర్తింపును ఎలా స్థిరపర్చుకున్నాడు, ఆ కాలపు ప్రజల స్పందన ఎలా ఉంది?
ఉమ్. ఆ మరి ఆ ఆహ్వానం కూడా, అలసిపోయిన వారికైనిచ్చిన పిలుపు.
ఖచ్చితంగా. ఇది కేవలం కథ కాదు, ఒక రకంగా పాత నిబంధన కాలం నుండి క్రీస్తు ద్వారా వచ్చిన దేవుని రాజ్యానికి మారే క్రమం కనిపిస్తోంది.
అంటే ఆ మార్పును ప్రజలు ఎలా తీసుకున్నారు లేదా తిరస్కరించారు?
అవును, అదే యోహాను సందేహం దగ్గర మొదలై యేసు ఆహ్వానం వరకు ఒక స్పష్టమైన ప్రయాణం ఉంది ఈ అధ్యాయంలో.
సరే, మరి మొదటి విషయానికి వద్దాం. యోహాను చెరసాల్లో ఉన్నాడు.
హ్మ్.
అప్పుడు తన శిష్యులను పంపి అడుగుతున్నాడు, యేసు నిజంగా ఆ మెస్సియా, అంటే ఆ రక్షకుడేనా కాదా అని.
హ్మ్.
ఇది కొంచెం ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదా.
నిజమే, యోహానే కదా యేసుకు ముందు మార్గం సిద్ధం చేసింది. కాని చూడండి, కష్టాల్లో ఉన్నప్పుడు గొప్ప విశ్వాసం ఉన్నవారికి కూడా ఇలాంటి ప్రశ్నలు రావడం సహజం.
మానవ సహజమంటారా?
అవును. అయితే యేసు ఇచ్చిన జవాబు చూడండి. ఆయన డైరెక్ట్గా ఆ అవును నేనే అని చెప్పట్లేదు.
లేదు.
బదులుగా మీరు వెళ్ళి జరుగుతున్నవి చూడండి, యోహానుకు చెప్పండి అంటున్నాడు.
అంటే గ్రుడ్డివాళ్లు చూడటం, కుంటివాళ్లు నడవటం.
అవును, కుష్ఠరోగులు శుద్ధులవడం, చెవిటివాళ్లు వినడం, చనిపోయినవాళ్లు లేవడం, పేదలకు సువార్త ప్రకటించడం, ఇవన్నీ యెషయా గ్రంథంలో మెస్సియా వస్తాడని చెప్పిన సూచనలు.
ఆ అలాగా. అంటే క్రియలే సాక్ష్యం అన్నమాట.
అంతే. నా మాటల కంటే జరుగుతున్న దేవుని కార్యాలే నా గుర్తింపుకు సాక్ష్యమున్నట్లుగా ఉంది.
యోహాను శిష్యులు వెళ్ళాక యేసు ప్రజలతో యోహాను గురించి మాట్లాడడం కూడా చాలా ఆసక్తికరంగా ఉంది.
అవును, ఆయన్ని బలహీనుడిగా చూపించట్లేదు.
లేదు కదా. పైగా ప్రవక్త కంటే గొప్పవాడు తన దూత అని ప్రశంసిస్తున్నాడు. గాలికి కదిలే రెల్లును చూడటానికా మీరు అరణ్యానికి వెళ్ళింది అని అడుగుతాడు.
ఆ ప్రశ్న యోహాను స్థిరత్వాన్ని, ఆయన నిబద్ధతను నొక్కి చెబుతుంది.
మ్మ్.
అక్కడే ఒక కీలకమైన వాక్యం వస్తుంది, కొంచెం ఆలోచించాల్సిన విషయం. స్త్రీలు కన్నవారిలో యోహాను కంటే గొప్పవాడు లేడు.
అవును.
అయినా పరలోక రాజ్యంలో అందరికంటే చిన్నవాడు అతనికంటే గొప్పవాడు.
ఇది కొంచెం కష్టంగా అనిపిస్తుంది అర్థం చేసుకోవడానికి.
అవును, కొంచెం లోతైన విషయం. ఇక్కడ పరలోక రాజ్యమంటే క్రీస్తు ద్వారా భూమిపై స్థాపించబడిన దేవుని ఆధ్యాత్మిక పాలన అనుకోవచ్చు.
సరే.
ఈ కొత్త ఏర్పాటులో, అంటే క్రీస్తునందు విశ్వాసం ద్వారా ప్రవేశించిన అతి సామాన్య వ్యక్తి కూడా పాత నిబంధనలో గొప్ప ప్రవక్త అయిన యోహాను కంటే ఒక భిన్నమైన ఉన్నతమైన స్థితిలో ఉంటాడని భావం.
ఓ, అంటే క్రీస్తు తెచ్చిన కొత్త శకం యొక్క ప్రాముఖ్యతను చూపిస్తుందన్నమాట.
అంతే. పన్నెండవ వచనం కూడా చూడండి, యోహాను కాలం నుండి ఈ రాజ్యం బలంగా వస్తోంది, కాని దానికి వ్యతిరేకత కూడా అంతే బలంగా ఉంది అంటున్నాడు. హింసతో కూడిందని కూడా ఉంది.
తరువాత ఆ తరం ప్రజల స్పందన గురించి యేసు చెప్పిన పోలిక, సంతలో ఆడుకునే పిల్లలతో.
ఆ అది చాలా ఆలోచింపచేస్తోంది.
నిజంగా.
ఆ పిల్లలంటారట, మేము పిల్లన గ్రూవి ఊదాం, మీరు ఆడలేదు, మేము ఏడ్చాం, మీరు దుఃఖించలేదు అని. అంటే వాళ్లకు ఏదీ నచ్చలేదు.
అలాగే ఆ తరం వారు కూడా.
అవును. యోహాను వచ్చాడు, చాలా కఠినంగా వైరాగ్యంగా జీవించాడు. ఏమన్నారు? ఇతనికి దయ్యం పట్టింది అన్నారు.
మరి యేసు వచ్చాడు, అందరితో కలిసి తింటున్నాడు, తాగుతున్నాడు, పాపులతో స్నేహం చేస్తున్నాడు.
అప్పుడు
చూడండి, తిండిపోతూ, తాగుబోతూ, పాపుల స్నేహితుడు.
అంటే వాళ్లకు యోహాను పద్ధతి నచ్చలేదు, యేసు పద్ధతి నచ్చలేదు. అసలు సమస్య పద్ధతిలో లేదన్నమాట.
లేదు, సమస్య వాళ్ళ హృదయంలో ఉంది. అందుకే యేసు అంటాడు, జ్ఞానం దాని క్రియల ద్వారా సరైనదని నిరూపించబడుతుంది అని. అంటే ఎవరు ఏమన్నా అంతిమంగా ఫలితాలే, ఆ క్రియలే అసలు విషయం చెబుతాయని.
కరెక్ట్. వాళ్ళు యోహానునుగాని యేసునుగాని అంగీకరించకపోవడానికి కారణం వారి పద్ధతులు కాదు, వాళ్ల హృదయ కాఠిన్యమే.
ఈ స్పందన లేకపోవడం చూశాక యేసు మాటలు ఇంకాస్త తీవ్రమయ్యాయి. ముఖ్యంగా తను అద్భుతాలు చేసిన పట్టణాల విషయంలో.
అవును, కొరాజీను, బేత్సైదా, కెపర్నహూము ఆ పట్టణాలను గద్దించాడు.
అది నిజంగా ఆ, చాలా తీవ్రమైన హెచ్చరిక.
చాలా తీవ్రమైనది. ఎందుకంటే అన్యజన పట్టణాలైన తూరు, సీదోనులకు, చివరికి పాపానికి ప్రతీకైన సొదొమకు కూడా తీర్పు రోజున ఈ యూద పట్టణాల కంటే మేలైన గతి పడుతుందని చెప్పాడు.
అంటే వాళ్లకు ఎంత గొప్ప అవకాశం దొరికినా వాళ్ళు దాన్ని నిర్లక్ష్యం చేశారన్నమాట.
ఖచ్చితంగా. ఇక్కడ పాఠమేంటంటే, దేవుని అద్భుతాలు చూడటం, గొప్ప ఆధ్యాత్మిక అవకాశాలుండటం మాత్రమే సరిపోదు.
హ్మ్.
వాటికి మనం ఎలా స్పందిస్తున్నాం, పశ్చాత్తాపపడుతున్నామా, అది ముఖ్యం. ఎక్కువ వెలుగు ఎక్కువ బాధ్యతను తెస్తుంది.
ఇంత తీవ్రమైన గద్దింపు తర్వాత అధ్యాయం చివరికి వచ్చేసరికి వాతావరణం మారుతుంది, కొంచెం మృదువుగా అనిపిస్తుంది.
అవును, యేసు తండ్రికి కృతజ్ఞతలు చెబుతున్నాడు. జ్ఞానులకు వివేకులకు ఈ సత్యాలు మరుగు చేయబడి పసిపిల్లల వంటి వారికి బయల్పరచబడినందుకు.
ఇది వినయం యొక్క ప్రాముఖ్యతను చూపిస్తుంది కదా.
అవును, దేవుని విషయాలు అర్థం చేసుకోవడానికి పెద్ద చదువుల కంటే తెరిచిన హృదయం, సరళమైన విశ్వాసం ముఖ్యమనిపిస్తుంది.
ఆ కృతజ్ఞతాస్తుతి తర్వాతే ఆ గొప్ప ఆహ్వానం వస్తుంది.
అదే, ప్రయాసపడి భారం మోస్తున్న మీరంతా నా దగ్గరకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అని.
నా కాడి సులువుగా, నా భారం తేలికగా ఉంటుంది అని కూడా.
ఆ భారమంటే బహుశా పాపభారం కావచ్చు, లేకపోతే ఆ కాలంలో మతనాయకులు ప్రజలపై మోపిన అనవసరమైన కఠిన నియమాల భారం కావచ్చు.
మరి యేసు ఇచ్చే విశ్రాంతి అంటే?
అది సమస్యలు లేని జీవితమని కాదు, కాని ఆయనతో కలిసి నడుస్తూ ఆయనకు లోబడి జీవించడం వల్ల దొరికే ఒక అంతర్గత శాంతి, నెమ్మది.
ఆయన కాడిని తీసుకోవడమంటే?
ఆయన శిష్యులుగా మారడం, ఆయన మార్గంలో నడవడం. అది బానిసత్వం కాదు, విడుదల. అది తేలికైనది, ఎందుకంటే ఆ ప్రయాణంలో ఆయన తోడుగా ఉంటాడు.
కాబట్టి ఈ అధ్యాయం మొత్తం చూస్తే యోహాను సందేహంతో మొదలైంది. తర్వాత యేసు తనను తాను స్థిరపరచుకోవడం, ప్రజల తిరస్కరణ, వారిపై తీర్పు.
చివరికి అందరినీ అక్కున చేర్చుకునే ఆ కరుణామయమైన ఆహ్వానంతో ముగుస్తుంది.
అవును.
అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన ఒక్క విషయం మిగిలి ఉంది.
ఏమిటది?
యేసు అందించే ఈ తేలికైన భారం, సులువైన కాడీ అని చెప్పిన మాటకు, అంతకు ముందు పశ్చాత్తాపపడని నగరాలపై పలికిన ఆ కఠినమైన తీర్పు మాటకు మధ్య సంబంధమేంటి?
ఆహా, మంచి ప్రశ్న.
ఆయనిచ్చే విశ్రాంతికి, ఆయన మార్గాన్ని అనుసరించడంలో ఎదురయ్యే సవాళ్లకు మధ్య సమన్వయం ఎలా కుదురుతుంది? సమస్యల మధ్యలో దొరికే ఆ శాంతి యొక్క నిజ స్వరూపమేమై ఉంటుంది? ఇది కొంచెం లోతుగా ఆలోచించాల్సిన విషయం.